వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. పరిచర్య కొరకు ప్రత్యేకిస్తూ ఉన్నారు. సో సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు వారి యొక్క చేతులను ఎట్లాగా ఆశీర్వాదకరమైన చేతులుగా చేసుకోగలరంటే పౌలు బర్నబా లాంటి వారిని ప్రత్యేకించడానికి చేతులు ఉంచగలగాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి అనేటువంటి మాట మనం చూస్తాం. సో ఇది కూడా పాత నిబంధన కాలం నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప ప్రాక్టీస్ అనమాట. మోషే గారు చనిపోతున్నారు. మోషే మోషే నువ్వు చనిపోతావు అంటే అయ్యో ప్రభువా మరి ఎట్లాగా అంటే చూడండి సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయం. ఇక్కడ ఆ దేవుడే స్వయంగా ఈయనకి చెప్పినాడు. చూడండి ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి చదువుతున్నాను. నువ్వు చనిపోతావా అంటే అయ్యో ప్రభువా మరి ఎట్లాగా అంటే చూడండి, అప్పుడు మోషే యెహోవాతో ఇట్లా పదిహేనవ వచనం, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా సమాజము లేని కాపరి లేని సమాజము కాపరి లేని గొర్రెల వలె ఉండకుండానట్లు ఈ సమాజం మీద ఒకరిని నియమించు. అతడు వారి ఎదుట వచ్చుచు పోవచ్చు నుండి వారికి నాయకుడిగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నీవు అతను తీసుకుని చూడండి అతని మీద నీ చెయ్యి ఉంచి యాజకుడగు ఎలియాజరు ఎదుటను సర్వ సమాజం ఎదుటను అతనిని నిలుబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆజ్ఞ ఏంటి అప్పుడు ఏదండి నీ ఘనతలో అతనికి కొంత నేను ఇస్తాను అని చెప్పినప్పుడు చూడండి ఇరవై రెండవ వచనం, యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను. అతడు యెహోషువను తీసుకుని యాజకుడైన ఎలియాజరు ఎదుటను సర్వసమాజం ఎదుటను అతనికి నిలువబెట్టి అతని మీద తన చేతులుంచి యెహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చెను. కమిషన్. ఇంకో మాటలో చెప్పాలంటే నెక్స్ట్ లైన్ లీడర్షిప్ని సిద్ధపరుస్తున్నాడు. మోషే చేతులు ఉంచుతున్నాడంటే ఏంటన్నమాట, తర్వాతి తరాన్ని సిద్ధపరుస్తున్నాడు, తర్వాతి తరాన్ని ఆశీర్వదిస్తున్నాడు, నెక్స్ట్ లీడర్స్ని ఆశీర్వదిస్తున్నాడు, పనిని అప్పగిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని నియమిస్తున్నాడు.